ఇక పంజాబ్ అదంపూర్ ఎయిర్ బేస్ కు ప్రధాని మోదీ వెళ్లారు. ఆపరేషన్ సింధూర్లో ఎయిర్ ఫోర్స్ కీలక పాత్ర పోషించిందని ఎయిర్ ఫోర్స్ సిబ్బందిని ప్రధాని మోదీ అభినందించారు. పాక్ కు ఇండియా ఎయిర్ ఫోర్స్ సత్తా చూపారంటూ ప్రశంసలు కురిపించారు. జవాన్లతో ప్రధాని మోదీ మాట్లాడారు. వీర జవాన్లను కలవడం ప్రత్యేక అనుభవాన్ని ఇచ్చిందని చెప్పారు. జవాన్లతో దిగిన ఫోటోలను ప్రధాని మోదీ షేర్ చేశారు. రాష్ట్రంలోని డిఎంహెచ్ఓలు, జిల్లా ఆరోగ్య సేవల సమన్వయకర్తలతో ఏపీ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ సమీక్ష సమావేశం నిర్వహించారు. వెలగపూడిలోని ఏపీ సచివాలయం నుండి మంత్రి వీడియో కాన్ఫరెన్స్ లో సమీక్ష నిర్వహించారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల పనితీరు, సిబ్బంది నియామకం, అలాగే ప్రభుత్వ ఆసుపత్రుల్లో సౌకర్యాల మెరుగుదలను గురించి చర్చ జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఈ ఏడాది బడ్జెట్లో ఆరోగ్య రంగానికి గణనీయంగా నిధులు కేటాయించిందని, ఈ నిధులతో ఆసుపత్రుల్లో మందులు, సౌకర్యాల కొరతను తీర్చడంతో పాటు అలాగే వైద్య సిబ్బంది నియామకాలను చేపట్టాలని సూచించారు. ఆరోగ్య రంగంలో ప్రజలకు మెరుగైన సేవలు అందించేందుకు అధికారులు ప్రణాళికలు రూపొందించాలని, ప్రజలకు నాణ్యమైన వైద్య సేవలు అందించడమే లక్ష్యంగా అధికారులు పనిచేయాలని కోరారు. అవినీతిపై ఫిర్యాదులు వస్తే వెంటనే కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. వీర జవాన్ మురళీ నాయక్ కుటుంబాన్ని వైసీపీ అధినేత జగన్ పరామర్శించారు. సత్యసాయి జిల్లా కల్లితండాకు వెళ్లిన మాజీ సీఎం జగన్ అమరుడైన జవాన్ మురళీ నాయక్ కుటుంబ సభ్యులను పరామర్శించారు. దేశం కోసం మురళీ నాయక్ ప్రాణాలు అర్పించిన మురళీ నాయక్ అందరికీ స్ఫూర్తిదాయకమన్నారు. మురళీ నాయక్ కుటుంబానికి వైసీపీ నుంచి 25 లక్షల ఆర్థిక సహాయం ప్రకటించారు. వికారాబాద్ జిల్లాలో వైద్య ఆరోగ్య శాఖ బలోపేతంపై మంత్రి దామోదర రాజనరసింహ సమీక్ష సమావేశం నిర్వహించారు. జిల్లా గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ కు 45 రోజుల్లో మెడికల్ ఎక్విప్మెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ను అందజేస్తామన్నారు. డిహెచ్ఎంఓ, డిప్యూటీ డిహెచ్ఎంఓలు క్షేత్రస్థాయిలో పర్యటించాలని సూచించారు. జిల్లాలోని అన్ని పిహెచ్సి సబ్ సెంటర్లలో వైద్య సేవలను బలోపేతం చేయాలన్నారు. అలాగే వికారాబాద్ జీజీహెచ్ కు ఎంఆర్ఐ స్కాన్ మంజూరు చేశారని తెలిపారు. వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకుని సీజన్లో వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలన్నారు. వైద్యులు బాధ్యతతో విధులు నిర్వహించాలని ఆదేశించారు. నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. మంచిర్యాల జిల్లా చెన్నూరు ఆసుపత్రిలో వైద్య సిబ్బంది చిందులు వేశారు. అయితే రోగులను పట్టించుకోకుండా ఆసుపత్రిలో నర్సులు, డాక్టర్లు డాన్సులు చేయడం వివాదాస్పదంగా మారింది. నర్సుల దినోత్సవం సందర్భంగా ఆసుపత్రిలో వేడుకలు నిర్వహించారు. ఈ వేడుకల్లో నర్సులంతా కలిసి సూపరింటెండెంట్ గదిలో డాన్సులు చేశారు. డ్యూటీ టైంలో డాన్సులు చేయడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. వేడుకలు జరుపుకోవాలి కానీ ఆసుపత్రిలో పాటలు పెట్టుకుని డాన్సులు చేయడం ఏంటని రోగుల బంధువులు అలాగే స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలం చాకేపల్లి గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు హాజరైన జిల్లా ఇన్ఛార్జి మంత్రి సీతక్క చాకేపల్లిలో అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించారు. అనంతరం బెల్లంపల్లి పాత బస్టాండ్ నుండి చాకేపల్లి వెళ్లే రోడ్డు పనులను అలాగే పలు అభివృద్ధి పనులను శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా సీతక్క మాట్లాడుతూ చాకేపల్లి గ్రామంలో మార్గదర్శి రాజ్యాంగ ఫలాదాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించడం అదృష్టంగా భావిస్తున్నానని అన్నారు. కాంగ్రెస్ హయాంలో నిరుపేదలకే ఇందిరమ్మ ఇండ్లను ఇస్తామని చెప్పారు. చదువు అట్టడుగు వారిని కూడా అందలం ఎక్కిస్తుందని, అది భారత రాజ్యాంగం కల్పించిన హక్కు అని చెప్పారు. తాను ఇదెక్కడో తిరిగి నేడు ఈ స్థాయికి వచ్చానంటే అది అంబేద్కర్ రచించిన రాజ్యాంగ హక్కు వల్లనేనని అన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ అంచనాల కమిటీ అధ్యక్షుడు మండపేట ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు అధ్యక్షతన ఎస్టిమేట్స్ కమిటీ రాష్ట్ర అసెంబ్లీ భవనంలోని కమిటీ హాల్లో సమావేశమైంది. 2019 నుండి 2022 వరకు మూడేళ్ల కాలంలో సాంఘిక, గిరిజన, మైనార్టీ సంక్షేమ శాఖలతో పాటు పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖలకు సంబంధించిన బడ్జెట్ అంచనాలపై ఆయా శాఖల అధికారులతో సమీక్షించింది. తొలి రోజు సాంఘిక సంక్షేమ శాఖ, గిరిజన సంక్షేమ శాఖ, మైనార్టీ సంక్షేమ శాఖల అధికారులతో సమావేశమై ఆయా శాఖలకు సంబంధించిన బడ్జెట్ అంచనాలపై సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశంలో రాష్ట్ర అసెంబ్లీ అంచనాల కమిటీ సభ్యులు అఖిలప్రియ, డాక్టర్ పార్థసారథి, మద్దిపాటి వెంకటరాజు, నిమ్మక జయకృష్ణ, అసెంబ్లీ ఉప కార్యదర్శి రాజ్ కుమార్, సాంఘిక, గిరిజన, మైనార్టీ సంక్షేమ శాఖల అధికారులు పాల్గొన్నారు. బాపట్ల జిల్లా చిరాల మండలం పేరాలలో పనిచేస్తున్న శ్రీ గంగా బ్రహ్మరాంచ సమేత పునుగు రామలింగేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా 50 ఏళ్లకు పైగా నిలిచిపోయిన స్వామివారి రథోత్సవం తిరిగి ఈ ఏడాది అన్నదాత పాండురంగాపురం నూతనంగా నిర్మింపజే పెద్ద రథంతో ఉత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఎమ్మెల్యే కొండయ్యతో కలిసి ప్రారంభించారు. కన్నుల పండుగగా సాగిన ఈ ఉత్సవానికి అధిక సంఖ్యలో హాజరైన భక్తులు రథాన్ని లాగేందుకు పోటీ పడ్డారు. ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. మంచిర్యాల జిల్లా జిన్నారం మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జై భీం, జై బాబు, జై సంవిధాన్ కార్యక్రమంలో భాగంగా అంగడి బజార్ నుండి బస్టాండ్ వరకు ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు పటేల్, అలాగే బీసీసీ రాష్ట్ర చైర్మన్ కొట్నాక్ తిరుపతి, రాష్ట్ర ట్రైకన్ చైర్మన్ బెల్లయ్య నాయక్ శ్రమదానం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాజ్యాంగ ఫలాలు అందరికీ అందేలా గాంధీ చూపిన మార్గంలో ముందుకు సాగాలని, సమసమాజ నిర్మాణంలో గాంధీ ఆశయ సాధనకు కంకణబద్దులు కావాలని కోరారు.
జగిత్యాల జిల్లా మల్యాల మండలం కొండగట్టు అంజన్న ఆలయంలో భక్తుల రద్దీ పెరిగింది. హనుమాన్ పెద్ద జయంతి సమీపిస్తున్న వేళ సదుర ప్రాంతాల నుంచి అంజన్న దర్శనార్థం వచ్చే భక్తులు అమాంతంగా పెరిగిపోయారు. ఆలయంలో అరోకొర సౌకర్యాలు ఉన్నప్పటికీ వేలాదిగా భక్తులు ఆంజనేయ స్వామి వారిని దర్శించుకున్నారు. ఇటు ప్రాతకాల సమయంలో ఆంజనేయ స్వామి సుప్రభాత సేవ మేలుకొలువు వరకే దాదాపు 20,000కు పైగా భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. అంజన్నకు ప్రత్యేక పూజలు, అభిషేకాలు, పూల పుష్పారాధనలు నిర్వహించినట్లు అర్చకులు తెలిపారు. స్వామివారిని దర్శించుకునేందుకు గంటకు పైగా సమయం పట్టింది. ఏలూరు జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రం ద్వారక తిరుమల చిన్న వెంకన్న ఆలయాన్ని ఆంధ్రప్రదేశ్ శాసనసభ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు కుటుంబ సమేతంగా సందర్శించారు. ముందుగా ఆలయానికి విచ్చేసిన ఆయనకు ఆలయ అర్చకులు, అధికారులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు స్వామి అమ్మవార్లను దర్శించి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఆలయ ముఖ మండపంలో అర్చకులు ఆయనకు విశేష వస్త్రం కప్పి వేద ఆశీర్వచనం పలికి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఆలయ ఈవో స్వామివారి మెమంటోను అందజేశారు. ఆ తర్వాత ద్వారక తిరుమల బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఆరో రోజు నిర్వహిస్తున్న స్వామివారి రథోత్సవంలో డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు పాల్గొన్నారు. రథం ముందు కొబ్బరికాయలు కొట్టి రథోత్సవాన్ని డిప్యూటీ స్పీకర్ ప్రారంభించారు. తాను కూడా భక్తులతో పాటు స్వయంగా రథాన్ని లాగుతూ ముందుకు సాగించారు. నంద్యాల జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీశైలంలో పౌర్ణమి కావడంతో శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవారి శ్రీశైల గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని దేవస్థానం ఘనంగా నిర్వహించింది. సాయంత్రం శ్రీ స్వామివారి అమ్మవార్ల మహామంగళహారతుల అనంతరం శ్రీ స్వామి అమ్మవారి ఉత్సవమూర్తులను ధర్మ ప్రచార రథంలో ఊరేగింపుగా గిరి ప్రదక్షిణ నిర్వహించారు. క్షేత్రాన్ని ఆధ్యాత్మికంగా తీర్చిదిద్దడంలో భాగంగా గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు ఆలయ ఈవో శ్రీనివాసరావు తెలిపారు. ఈ గిరి ప్రదక్షిణలో వందలాది మంది భక్తులు పాల్గొన్నారు. కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం మల్లిసాల గ్రామంలోని యోగి సిద్ధరామయ్య సిద్ధాశ్రమంలో నూతన ధ్యాన మందిరాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఆశ్రమ స్వామీజీ మాట్లాడుతూ గత 25 ఏళ్ల నుండి ఇక్కడ ఆశ్రమాన్ని స్థాపించి తాను తపస్సు చేస్తున్నానని, ఈ ప్రాంతంలో కొన్ని వందల మంది ధ్యానం చేసుకునే విధంగా ధ్యాన మందిరాన్ని నిర్మించాలని 5 ఎకరాల స్థలాన్ని తీసుకున్నామని చెప్పారు. ఈ 5 ఎకరాల స్థలంలో 100 అడుగుల వెడల్పు, 24 గదులతో 111 అడుగుల ఎత్తుగల ధ్యాన మందిరం నిర్మించడానికి ప్రయత్నం చేస్తున్నానని అన్నారు. ఈ ధ్యాన మందిరంలో ఎన్నో వేల మంది ధ్యానం చేసి భగవత్ మార్గంలో నడవాలని కోరుకుంటున్నానని తెలిపారు. ఒక విశ్వ విజ్ఞాన విద్యాలయం స్థాపించాలని భావిస్తున్నట్లు చెప్పారు. మల్లిసాల గ్రామ పెద్దలు, యోగులు, యావత్ భక్తులందరూ ఈ ధ్యాన మందిరం విశ్వ విజ్ఞాన విద్యాలయం స్థాపనకు తగిన సహాయ సహకారాలు అందించాలని కోరారు.
భారత్ పాకిస్తాన్ ఉద్రిక్తతలో భారత్ సైన్యానికి విజయం కలగాలని కాంక్షిస్తూ సాధు సంతులు ముందుకు కదులుతున్నారు. భారత సైనికుల ఆయుష్ ఆరోగ్యం కోసం శివశక్తి సాయి అనుగ్రహ పీఠంలో 1008 శివలింగాలకు మహాభిషేక 1008 ప్రక్రియలతో మహాహోమం నిర్వహించారు. ఉగ్రవాదం నశించాలని, భారతీయ సమాజం సురక్షితంగా ఉండాలని ఆకాంక్షించారు. బాపట్ల జిల్లా ఇంకోలు మండలం పావులూరులో వేంచేయున్న శ్రీ పొలిమేర వీరాంజనేయ స్వామి 71వ జయంతోత్సవాలు ఘనంగా జరిగాయి. దీనిలో భాగంగా స్వామివారి తిరునాల మహోత్సవం వైభవంగా నిర్వహించారు. స్వామివారికి తెల్లవారుజాము నుండే ప్రత్యేక అభిషేకాలు, తమలపాకులతో పూజాధికారులు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి చుట్టుపక్కల గ్రామాల నుండి భక్తులు వేల సంఖ్యలో పాల్గొని మొక్కులు చెల్లించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విద్యుత్ ప్రభలు అలాగే కోలాటం ప్రదర్శనలు చూపరులను ఆకట్టుకున్నాయి. అనంతరం అన్న సంతర్పణ చేశారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఆలయ కమిటీ సభ్యులు అన్ని ఏర్పాట్లు చేశారు. ఏలూరు జిల్లా ద్వారక తిరుమల చిన్న వెంకన్న ఆలయంలో వైశాఖ మాస బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఆరో రోజు స్వామివారి రథోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ముందుగా ఆలయంలో ఉభయ దేవరులతో శ్రీ స్వామివారిని తొల్లొక్కం వాహనంపై ఉంచి అలంకరించారు. ఆ తర్వాత మేళతాళాలు, మంగళవాయిద్యాలు, అర్చకులు, ఆగమ విద్యార్థుల వేద మంత్రోచ్చరణాల నడుమ వాహనాన్ని అట్టహాసంగా రథం వద్దకు తెచ్చారు. రథంలో ఏర్పాటు చేసిన సింహాసనంపై స్వామి అమ్మవార్ల కళ్యాణమూర్తులను ఉంచి అలంకరించి హారతులిచ్చారు. ఆ తర్వాత డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు, ఆలయ చైర్మన్ ఎస్వి సుధాకర్ రావు, ఈవో సత్యనారాయణమూర్తి కలిసి కొబ్బరికాయ కొట్టి రథాన్ని ముందుకు లాగారు. భక్తుల గోవింద నామస్మరణల నడుమ రథోత్సవం ముందుకు సాగింది. నేరాల నియంత్రణలో ప్రజలు, స్వచ్ఛంద సంస్థల సహకారం ఎంతో అవసరమని ప్రభుత్వ విప్ బొమ్మిడి నాయక్ అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా నర్సరాపురంలో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో సీసీ కెమెరాలు ఏర్పాటుపై నిర్వహించిన అవగాహన సదస్సుకు ప్రభుత్వ విప్ బొమ్మిడి ముఖ్య అతిథిగా విచ్చేసి మాట్లాడారు. రోజు రోజుకు పెరుగుతున్న నేరాలను అరికట్టాలంటే పటిష్టమైన నిఘా అవసరమన్నారు. ఇందుకు అవసరమైన సీసీ కెమెరాల ఏర్పాటుకు దాతలు, స్వచ్ఛంద సంస్థలు సహకరించాలని కోరారు. నరసాపురం డీఎస్పీ డాక్టర్ శ్రీవేద మాట్లాడుతూ నియోజకవర్గంలో 970 సీసీ కెమెరాలు అవసరమని గుర్తించామన్నారు. ఇందులో అత్యధిక సీసీ కెమెరాలు పట్టణ పరిధిలోనే ఏర్పాటు చేయాలన్నారు. నర్సాపురం సీఐ యాదగిరి మాట్లాడుతూ ప్రస్తుతం 60 కెమెరాలు మాత్రమే ఉపయోగంలో ఉన్నాయని చెప్పారు. కాకినాడ జిల్లా తుని పట్టణంలో జయహో భారత్ కార్యక్రమం స్థానిక రాజమైదానం నుంచి ప్రారంభమైంది. రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి పట్టణానికి చెందిన వైద్యులు, స్వచ్ఛంద సంస్థ నిర్వాహకులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ముందుగా అమరులైన వీర జవాన్లకు నివాళులు అర్పించారు. అనంతరం పట్టణ ప్రధాన రహదారుల గుండా భారత్ మాతకి జై అన్న నినాదంతో ర్యాలీ నిర్వహించారు. అయితే operation sindoor అంటే మహిళల బొట్టు చెరపడమే లక్ష్యంగా ముష్కరులు దాడికి తెగబడ్డారని, అలాంటి వారికి భారత ప్రభుత్వం తగిన బుద్ధి చెప్పేందుకు ఈ మేరకు పెట్టడం సముచితంగా ఉందన్నారు. ఈ యుద్ధానికి ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా స్వచ్ఛంద సంస్థలు అందిస్తాయని రోటరీ క్లబ్ ప్రతినిధులు తెలియజేశారు. నాగర్ కర్నూలు జిల్లా బిస్నపల్లి మండలం లట్టుపల్లి గ్రామంలో తమ భూమి కబ్జాకు గురైందని ఎన్నో మార్లు మండల, డివిజన్, జిల్లా స్థాయి అధికారులకు మొరపెట్టుకున్నా ఎవ్వరూ పట్టించుకోవడం లేదని నిరసిస్తూ యువ రైతు దంపతులు ప్రజావాణి వద్దకు పాదయాత్రగా వెళ్లారు. లట్టుపల్లి గ్రామ శివారులోని 253 సర్వే నెంబర్లో సుమారు 11 ఎకరాల భూమికి గాను గతంలో 6 ఎకరాలు, మరో 2 ఎకరాలను 20 ఏళ్ల క్రితం అమ్ముకున్నారు. మిగిలిన 3 ఎకరాలు వారసత్వంగా గ్రామీణిగా చెందిన రాట్లావత్ రవి, గీతా దంపతులు చెందినదిగా ఉన్నది. అయితే కాగా మరో ఎకరం పొలాన్ని ఇతరులు కబ్జా చేశారని మండల తహసీల్దార్, డివిజన్ స్థాయి అధికారులు, జిల్లా స్థాయి అధికారులకు మొరపెట్టుకున్నారు. సర్వే చేయించి హద్దురాళ్లను పాటిన ఇటు భూ కబ్జాదారులు వినడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. చాలా కాలంగా అధికారుల చుట్టూ తిరిగినా స్పందించడం లేదని నిరసిస్తూ తమ గ్రామం నుండి నాగర్ కర్నూలు జిల్లాకు కలెక్టర్ కార్యాలయం ప్రజావాణికి పాదయాత్ర చేశారు. అనంతరం ప్రజావాణిలో ఫిర్యాదు చేశారు. నాగర్ కర్నూలు జిల్లా పెంటవెల్లి మండలంలో రైతులు తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలని రోడ్డుపై ధర్నా చేశారు. వడ్ల తూకంలో అవకతవకలు జరుగుతున్నాయని రైతులు ఆందోళనకు దిగారు. వడ్ల తూకంలో ఇటు తరుగులు తీస్తున్నారని, ఒక బస్తాకు 3 కిలోల నుంచి 5 కిలోల వరకు తరుగు తీస్తున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. ఇలాగైతే తాము నష్టపోతామని రైతులు ఆందోళనకు దిగారు. ప్రభుత్వ అధికారులు స్పందించి తమకు న్యాయం చేయాలని రైతులు కోరారు. తడిసిన ధాన్యం మొత్తం కొనాలని రైతులు కోరుతున్నారు. అలాగే తరుగు లేకుండా వడ్లు కొనుగోలు చేసి తూకం వేయాలని కోరారు. మంత్రి జూపల్లి కృష్ణారావు అధికారులతో మాట్లాడి తరుగు లేకుండా వడ్లు తూకం వేయించేలా చూడాలని రైతులు కోరారు. వనపర్తి జిల్లా కేంద్రంలోని మార్కెట్ యార్డులో కురిసిన అకాల వర్షానికి కొనుగోలు కేంద్రాల్లో అరబోసిన వడ్ల ధాన్యం తడిసింది. ఆరుగాలం కష్టపడిన పంటను కాపాడుకోవడానికి రైతులు అష్టకష్టాలు పడ్డారు. వనపర్తి మార్కెట్ యార్డులో రైతులు అరబోసిన ధాన్యం వర్షానికి కొట్టుకుపోయింది. మార్కెట్ యార్డు కొనుగోలు కేంద్రానికి రైతులు తెచ్చిన వరి ధాన్యాన్ని 20 రోజులైనా కొనుగోలు చేయకపోవడంతో రైతులు లబోదిబోమంటున్నారు. కుల్లేదుట ధాన్యం వర్షపు నీటిలో కొట్టుకుపోవడంతో రైతులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. అకాల వర్షానికి వరి ధాన్యం తడిసిముద్దైంది. తడిసిన ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేసి ఆదుకోవాలని పలువురు రైతులు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. మంచిర్యాల జిల్లా నెన్నెల మండలం జోగాపూర్ గ్రామానికి చెందిన రైతు నీకాడి మధునయ్య శ్యామల దంపతులకు చెందిన మామిడి తోట కోతకొచ్చింది. అయితే మామిడి చెట్లకు పెళ్లి చేయాలని నిర్ణయించుకుని ఇంట్లో వివాహం జరిగితే ఏ విధమైన క్రతువులు నిర్వహిస్తారేమో అనేది పద్ధతిలో వేద మంత్రాల మధ్య బంధువులు అలాగే స్థానికుల సమక్షంలో ఇటు మనువు జరిపించి భోజనాలు ఏర్పాటు చేసి అట్టహాసంగా నిర్వహించారు. వ్యవసాయంతో తనకున్న అనుబంధం వల్ల ఇలా చేశానని రైతు కుటుంబం తెలిపింది.
విశాఖ పాడేరులో శ్రీ శ్రీ మేదకొండమ్మ వారి జాతర ఘనంగా జరుగుతోంది. పాడేరు అమ్మవారి ప్రాంతం వేలాది మంది భక్తులతో కిటకిటలాడుతోంది. ఘాట్ రోడ్డుపై సైతం పూర్తిగా ట్రాఫిక్ జామ్ కావడంతో పోలీసులు దారి మళ్లించారు. ఈ పండుగకు ఉత్తరాంధ్ర నుండే కాక రాష్ట్ర నలుమూలాల నుండి తరలివచ్చిన ప్రజలు అమ్మవారిని భక్తి శ్రద్ధలతో దర్శనం చేసుకుంటూ పూజలు చేశారు. కోరిన కోరికలు తీర్చాలని కోరుతున్నారు. ఈ ఉత్సవాల్లో సుమారు 1000 మంది పోలీసు బలగాలను ఏర్పాటు చేశారు. అమ్మవారి వేడుకలకు ఆఖరి రోజు కావడంతో మరికొంతమంది పోలీసు బలగాలు మోహరించే అవకాశం ఉందని తెలుస్తోంది. పండుగకు రాష్ట్ర ప్రభుత్వం తరపున గుమ్మడి సంధ్యారాణి వచ్చి అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని కోరుతూ మే 20న దేశవ్యాప్త సమ్మెను విజయవంతం చేయాలని కేంద్ర కార్మిక సంఘాల ఎన్టీఆర్ జిల్లా కమిటీ నాయకులు పిలుపునిచ్చారు. స్థానిక గాంధీనగర్ ప్రెస్ క్లబ్ లో పలువురు యూనియన్లను నాయకులను మాట్లాడుతూ రాజ్యాంగంలో పొందుపరిచిన కార్మికుల హక్కులను అలాగే చట్టాలను రద్దు చేసి 4 లేబర్ కోడ్స్ అమలుకు పూనుకోవటం దుర్మార్గ చర్య అన్నారు. ప్రపంచవ్యాప్తంగా కార్మికులు పోరాడి సాధించుకున్న హక్కులు చట్టాల ప్రభుత్వాల భిక్ష కాదన్నారు. లేబర్ కోడ్స్ వలన కార్మికుల ప్రయోజనాలకు, అభివృద్ధి సంక్షేమానికి నష్టదాయకమన్నారు. పని గంటల పెరుగుదల, అలాగే యూనియన్ పెట్టుకునే హక్కు, పోరాడే హక్కు, సమ్మె చేసే హక్కు, ఉద్యోగ భద్రత, ఈఎస్ఐ, ఈపీఎఫ్ కోల్పోతామని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సమావేశంలో సిఐటియు జిల్లా ఉపాధ్యక్షుడు కె దుర్గారావు, కార్యదర్శి ఈవి నారాయణ, ఏఐటియుసి నగర ప్రధాన కార్యదర్శి మూలి సాంబశివరావు, జిల్లా అధ్యక్షుడు ఆంజనేయులు, టీయూసీఐ రాష్ట్ర అధ్యక్షుడు ప్రసాద్ బాబు, ఐఎఫ్టియు జిల్లా అధ్యక్షులు మునిశంకర్, ఏఐఎఫ్టియు, ఐఎఫ్ఐ టీం, ఏఐటియుసి నాయకులు పాల్గొన్నారు. బ్రిటిష్ వారిపై వీరోచితంగా పోరాడిన వ్యక్తి వడ్డే ఓబన్న అని ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య అన్నారు. ఎన్టీఆర్ జిల్లా వీరులపాడు మండలం జుజ్జూరు గ్రామంలో వడ్డే ఓబన్న విగ్రహాన్ని నందిగామ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ తంగిరాల సౌమ్య, వడ్డేల సంఘం కార్పొరేషన్ చైర్మన్ మల్లెల ఈశ్వర ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య మాట్లాడుతూ బ్రిటిష్ వారి నిరంకుశత్వాన్ని, అక్రమ పన్ను వసూళ్లపై తిరుగుబాటు చేసిన దీశాలి వడ్డే ఓబన్న అని కొనియాడారు. బుజ్జూరు గ్రామంలో వడ్డే ఓబన్న విగ్రహాన్ని ఏర్పాటు చేయడం మంచి పరిణామమని తంగిరాల సౌమ్య అన్నారు. దేశభక్తిని పెంపొందించే operation sindoor కార్యక్రమంలో భాగంగా మేము సైతం అనే నినాదంతో వికారాబాద్ జిల్లా కేంద్రంలో అశ్రునివాలి యాత్ర ఘనంగా నిర్వహించారు. ఈ యాత్ర జిల్లా ప్రజల్లో దేశభక్తిని నింపింది. ఆలంపల్లి నుండి ప్రారంభమైన ర్యాలీ ఎన్టీఆర్ చౌరస్తా వరకు సాగింది. జాతీయ జెండాల రెపరెపల మధ్య దేశభక్తి నినాదాలతో మార్మోగింది. ఈ కార్యక్రమం రాజకీయాలకు అతీతంగా ప్రజలు, యువత, ప్రముఖులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారంతా మేము సైతం దేశానికి ప్రాణాలు అర్పించేందుకు సిద్ధమనే ఉద్వేగభరితమైన సందేశాన్ని సమాజానికి చాటి చెప్పారు. దేశ రక్షణ కోసం పోరాడిన వీర జవాన్ల త్యాగాలను స్మరించుకుంటూ వారికి ఘన నివాళులు అర్పించారు.
జూలుమూరి బంగారాజు 75వ జన్మదినాన్ని పురస్కరించుకుని వారి తండ్రి క్రీస్తు శేషులు జూలుమూరి జోగారావు, తల్లి జూలుమూరి నూకరత్నం విగ్రహాలను అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా స్పీకర్ అయ్యన్న పాత్రుడు జూలుమూరి బంగారాజుకి 75వ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఆయన మాట్లాడుతూ స్వర్గీయ జూలుమూరి జోగారావు నర్సీపట్నంలో వ్యాపార రంగంలో ప్రముఖులు అని వారితో గల అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. ఈ సందర్భంగా పేద కుటుంబాలకు దుప్పట్లు పంపిణీ చేశారు. అనంతరం అన్నదాన ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో జూలుమూరి బంగారాజు కుటుంబ సభ్యులు, నర్సీపట్నం ఆర్యవైశ్య ప్రముఖులు పాల్గొన్నారు. పాడేరు అమ్మవారిని రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మిడి సంధ్యారాణి దర్శించుకున్నారు. ఈ సందర్భంగా మంత్రికి ఆలయ కమిటీ సదర స్వాగతం పలికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రజలంతా సంతోషంగా ఉండాలని కోరుతున్నామని మంత్రి అన్నారు. పండుగలో ఎలాంటి అవాంతరాలు, ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేశామని తెలిపారు. జీవో నెంబర్ 3ను గత ప్రభుత్వం తీసుకొచ్చిందని, కొద్ది రోజుల్లో కూటమి ప్రభుత్వం జీవో ప్రత్యామ్నాయం ఆలోచిస్తున్నదని తెలిపారు. కూటమి ప్రభుత్వంలో రాష్ట్రం సుభిక్షంగా ఉందని అన్నారు. భారత్ పాక్ మధ్య యుద్ధం నేపథ్యంలో భద్రత దృష్ట్యా ఈ పండుగకు సీఎం రాలేకపోయారని తెలిపారు. ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల పట్టణంలో ప్రభుత్వ కార్యాలయాల సముదాయం మధ్యన అగ్నిమాపక పోలీసు మధ్య అగ్ని ప్రమాదాల్లో తీసుకోవాల్సిన చర్యలు, యుద్ధం సమయంలో తీసుకోవాల్సిన చర్యలపై ప్రజలకు ప్రదర్శన ద్వారా వివరించారు. కంచికచర్ల అగ్నిమాపక శాఖ అధికారి శివారెడ్డి, పోలీస్ సబ్ ఇన్స్పెక్టర్ ఇటు భువనగిరి రాజు, ఇన్ఛార్జ్ తహసీల్దార్ మానస ఆధ్వర్యంలో ఈ ప్రదర్శన నిర్వహించారు. ఇన్ఛార్జ్ తహసీల్దార్ మానవ మాట్లాడుతూ అగ్ని ప్రమాదాలు జరిగితే వెంటనే ఎలా చర్యలు తీసుకోవాల్సిన విషయాన్ని ఆ శాఖ అధికారి శివారెడ్డి ప్రదర్శనల ద్వారా ప్రజలకు వివరించారని తెలిపారు. శాంతి భద్రతలకు భంగం వాటిల్లే తీసుకోవాల్సిన చర్యలు, దానికి ప్రజల నుంచి సహకారం గురించి సబ్ ఇన్స్పెక్టర్ భువనగిరి రాజు వివరించారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అగ్ని ప్రమాదాలు జరిగినా లేదా ఎటువంటి ఘటనలు జరిగినా ధైర్యంగా ఎదుర్కోవాలని ఇన్ఛార్జి తహసీల్దార్ మానస అన్నారు. ములుగు జిల్లా వెంకటాపురం మండలం ఆలుబాక పంచాయతీ పరిధిలో గల ముత్తారం గ్రామంలో మిషన్ భగీరథ నీళ్లు రావడం లేదు. పంచాయతీ మోటార్లు పనిచేయకపోవడంతో మంచినీళ్లకు ఇబ్బంది పడుతున్నామని గ్రామస్తులు వాపోతున్నారు. ప్రభుత్వాలు మారినా తమ గ్రామ పంచాయతీ మారలేదని, వాగులో సెలిమి నీళ్లే దిక్కుగా మారాయని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం స్పందించి మినీ ట్యాంకు ఏర్పాటు చేయించి మంచినీటి కొరత లేకుండా చూడాలని గ్రామస్తులు కోరుకుంటున్నారు.